బుల్ బుల్ కథలకు స్వాగతం. కథ పేరు నిజాయితి విలువ. విజయపురిలో నాగన్న అనే కూరగాయల వ్యాపారి ఉండేవాడు. ఆలయం సమీపంలో ఉన్న వేప చెట్టు కింద కూరగాయల గంపలు పెట్టుకుని విక్రయించేవాడు. కూరగాయలు అవసరమైన వారు అక్కడికి వచ్చి కొనుక్కుని వెళ్ళేవారు. నాగన్నకు మాధవుడు అనే కొడుకు ఉన్నాడు. చదువు పూర్తి చేసుకుని వచ్చి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఇంటి వద్దే ఉన్నాడు. విజయపురిలో దొంగల బెడద ఎక్కువగా ఉండేది. ఒకరోజు ఆ ఊరికే చెందిన శివయ్య అనే వ్యక్తి దగ్గర బంధువు చనిపోయిన వార్త విని ఆగమేఘాల మీద కుటుంబ సమేతంగా పక్క ఊరికి బయలుదేరి వెళ్ళాడు. ఎలాగైనా సాయంకాలానికి తిరిగి వస్తాం కదా అని నగలు ఇంట్లోనే ఉంచి వెళ్ళాడు. ఆ విషయం తెలుసుకున్న ఇద్దరు దొంగలు ఆ ఇంటిలో దొంగతనం చేశారు. నగలు దొరికాయన్న సంతోషంలో బయటకు వస్తూ రాజభటుల కంటపడ్డారు. రాజభటులను చూడగానే దొంగలు పరుగందుకున్నారు. భటులు వెంటపడ్డారు. వాళ్ళు వీధి మలుపు తిరిగి నాగన్న కూర్చునే చెట్టు దగ్గరకు వచ్చారు. నగల మూటను నాగన్న వైపు విసిరి, రాజభటులు వెంటపడుతున్నారు, ఇందులో నగలున్నాయి, భద్రపరుచు, తర్వాత వచ్చి తీసుకుంటాం, నీకు భాగమిస్తాం అని పరుగందుకున్నారు. భటులకు దొరకకుండా దొంగలిద్దరూ తప్పించుకున్నారు. కూరగాయల కింద నగల మూటను దాచుకుని ఇల్లు చేరాడు నాగన్న. భార్య కొడుకుతో విషయం చెప్పి, దొంగలు సమయం చూసుకుని చెట్టు వద్దకు వచ్చి నగల మూటను తీసుకుంటారు, అందులో నాకు కొన్ని నగలిస్తారు, మన దశ తిరిగినట్లే అన్నాడు. మాధవుడు అందుకు ఒప్పుకోలేదు. నాన్న, దొంగతనం తప్పు కదా. కాయకష్టం చేసి కూతుళ్ళ పెళ్లి కోసమో ఇంటి అవసరాల కోసమో నగలు ధనం దాచుకుని ఉంటారు. వాటిని దొంగిలిస్తే ఆ ఇంటి వారి పరిస్థితి ఏంటి? ఎంతగా బాధపడతారో ఆలోచించండి. ఆ స్థానంలో మనమే ఉంటే ఎంత బాధపడతామో కదా అన్నాడు. కొడుకు మాటలకు నాగన్న మనసు మార్చుకొని, ఏం చేస్తావో నీ ఇష్టం అని నగల మూటను కొడుకు చేతికి ఇచ్చాడు. మాధవుడు రహస్యంగా రాజుగారిని కలిసి నగల మూటనిచ్చి జరిగిన విషయం వివరించాడు. రాజు మాధవుడికి ఏం చేయాలో చెప్పి పంపాడు. మాధవుడు రాళ్లను మూటకట్టి తండ్రికిచ్చి ఏం చేయాలో చెప్పాడు. ఆ రోజు నుండి నాగన్న రాళ్ల మూటను కూరగాయల గంపలో ఉంచుకుని చెట్టు కింద కూర్చోసాగాడు. 2 రోజుల తర్వాత మధ్యాహ్నం నాగన్న దగ్గర ఎవరూ లేని సమయంలో దొంగలు నగల మూట కోసం వచ్చి అడిగారు. నాగన్న కూరగాయల కింద దాచిన రాళ్ల మూటను తీసి ఇచ్చాడు.
చెట్టు మీద దాక్కుని ఆ సమయం కోసమే ఎదురు చూస్తున్న రాజభటులు కన్ను మూసి తెరిచేలోగా దాడి చేసి దొంగలను బంధించారు. నగలను నిజాయితీగా అందజేయడమే కాక ఎంతో కాలంగా పట్టుబడకుండా తప్పించుకు తిరుగుతున్న దొంగలను నిస్వార్థంగా పట్టి ఇచ్చిన మాధవుడిని, నాగన్నను రాజు అభినందించాడు. మాధవుడికి ఆస్థానంలో అర్హతకు తగిన ఉద్యోగం ఇచ్చి గౌరవించాడు. నిజాయితీకి లభించిన ప్రతిఫలాన్ని చూసి నాగన్న సంతోషించాడు. కథ నచ్చినట్లయితే like చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you so much.